Earth Foundation వారి ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ప్యాడ్స్ పంపిణీ చేయడానికి ఇచ్చేసినటువంటి స్టేట్ డైరెక్టర్ రాజు గారికి మరియు దాత కొమ్ము రాజు గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి మరియు EArtH Foundation నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయులకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత 2 నెలల నుంచి మీకు హ్యాపీ కదా సార్ వాళ్ళని చూడగానే, EArtH Foundation నుంచి వచ్చింది అనగానే కంప్యూటర్స్ కూడా చాలా చక్కగా ఒక 10th class వాళ్ళని కొద్దిగా వదిలేసినాం సార్. కాకపోతే వాళ్ళు పర్మిషన్ అడిగినప్పుడు బాయ్స్ వెళ్ళి కంప్యూటర్ నేర్చుకోవడం జరిగింది. మిగతా 8th, 9th, 6th, 7th వరకు కూడా వీళ్ళు స్కిల్స్ మీద మంచి క్లాసులు తీసుకోవడం కానివ్వండి, వాళ్ళ టైమింగ్స్ కూడా ఈ టైము అని అంటే మేడం ఏ టైం ఇస్తారంటే ఈ పీరియడ్ ఇస్తున్నానంటే ఆ పీరియడ్ను కండక్ట్ చేయడంలో చాలా చాలా సక్సెస్గా మన పాఠశాలలో ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది ఈ ప్రోగ్రామ్ను చక్కగా నిర్వర్తించిండ్రు. అంటే ఏదో ఉట్టిగా చెప్పడం కాదు, ఇది వాస్తవానికి మా పిల్లలు ఎంత హ్యాపీగా అంటే సార్ వాళ్ళు రాగానే మేడం వచ్చిర్రు మాకు ఇవాళ మన సార్ రాలే కదా సబ్జెక్ట్ టీచర్ వెళ్ళాలా అని డైరెక్ట్ నన్ను వచ్చి అడిగి వాళ్ళు క్లాసులకు అటెండ్ అవ్వడం అనేటువంటిది జరిగింది.
ఫౌండేషన్ రావడానికి కారణం ఏంటంటే కోగుల్ కేశాపూర్ అంటేనే ఒక క్రమశిక్షణ గల విద్యార్థులు, క్రమశిక్షణ గల ఊరనేది మన మండలంలో జిల్లాలో అందరికీ తెలుసు. మనము ఏంటంటే ఆ క్రమశిక్షణను తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్నాం. కానీ ఈరోజు మీ మీద బాధ్యత ఉంది. మీ బాధ్యత ఏముందనంటే ప్రతి సంవత్సరం నేను ఇక్కడ 2000లో చదువుకున్నా 10th class. 10th క్లాస్లో 130 మంది 10th class మా బ్యాచ్. మా క్లాస్మేట్ పాప కూడా ఉన్నది, మా పండు స్వీటీ అయితే అక్కడ కూడా ఉన్నది. వాళ్ళకి తెలుసు వాళ్ళ డాడీకి. ఏంటంటే 130 మందిలో మేడం 125 మంది పాస్ అయ్యారు. అయినా కూడా ఇప్పుడు ఏంటంటే నేను మేడం గారు అడిగితే 10th క్లాస్లో 24 మందే ఉన్నారని కొంచెం బాధాకరమైన విషయం. సరే, నా వంతు సహకారం నేను చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థలు మన ఊరికి రావాలంటే మనము 10thలో మీరు 20 మందికి 20 మంది 10/10 సాధ్యమైనంత వరకు ట్రై చేస్తే మీ 9th క్లాస్లో 40 మంది ఉన్నారు. ఆ 40 బై 80 మంది అవుతారు. మన మీదే ఉంటాయి ఆధారం. కేవలం మీరు 10th క్లాస్లో మీరు 10thలో మీరు యొక్క రిజల్ట్ను బట్టే 9th 8th వాళ్ళకు కూడా ఆదర్శంగా ఉంటారు. కాబట్టి మీరు కంపల్సరీగా మంచిగా చదువుకోండి.
ఎర్త్ ఫౌండేషన్ని చూడగానే మీకు అంటే ఒక అభిప్రాయం ఏర్పడవచ్చు, EArtH Foundation ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వచ్చింది. ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయాలి అనే దాంట్లో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల అభివృద్ధి చేయడం, విద్యార్థులను అభివృద్ధి చేయడం. EArtH Foundation వచ్చి ఒక బిల్డింగ్ కట్టేయడమో, లేకుంటే EArtH Foundation వచ్చి ఒక వాటర్ ప్లాంట్ వేయడమో చేయదు. EArtH Foundation వచ్చి విద్యార్థుల నాలెడ్జ్ డెవలప్మెంట్ కోసం పనిచేస్తుంది. ఇప్పుడు అన్నదానం గొప్ప దానం అంటారు. ఇప్పుడు ఏ సాయం చేసినా ఏ సాయం అయినా గొప్పదే అంటారు. అది ఖచ్చితంగా ఒక బిల్డింగ్ కట్టిస్తే ఒక 20 సంవత్సరాలు ఉంటుంది, ఒక లైట్ వేపిస్తే ఒక సంవత్సరం ఉంటుంది, ఒక స్టేజ్ వేపిస్తే ఒక 10 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఒక విద్యార్థికి కంప్యూటర్ నేర్పిస్తే అది చచ్చేదానికి ఉంటుంది, చనిపోయేంత వరకు ఆ కంప్యూటర్ ఉపయోగపడుతుంది. విద్యార్థికి ఒక ఇంగ్లీష్ మాట్లాడడం నేర్పిస్తే తన జీవితం ఎదగడానికి ఉపయోగపడుతుంది. అలా ప్రతిదీ కూడా విద్యార్థుల నాలెడ్జ్, విద్యార్థులకు ఒక మంచి హ్యాండ్ రైటింగ్ నేర్పిస్తే వాళ్ళు ఎప్పటికీ ఒక ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయగలుగుతారు, ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళగలుగుతారు. విద్యార్థులకు ఒక డ్రాయింగ్ నేర్పిస్తే వాళ్ళు సృజనాత్మకత పెరుగుద్ది. విద్యార్థులకు ఒక ఆట నేర్పిస్తే వాళ్ళు ఒక స్పోర్టివ్ స్పిరిట్ అనేది పెరుగుతుంది. ఇలా ప్రతిదీ నేర్పించే ప్రతి ఒక్క విషయం కూడా ఈ రోజు మేము ఒకటే ఒక ఇంగ్లీష్ వర్డ్ నేర్పించిన EArtH Foundation ఈ రోజు సంతోషపడుతుంది. విద్యార్థులందరికీ ఈ రోజు ఒక కొత్త పదం నేర్పించింది, ఆ పదం ఆ జీవితాంతం వాళ్ళకు గుర్తుంటది. ఈ ఎప్పుడైనా సరే జ్ఞానం అన్నది అది తరిగిపోదు. ఒకసారి ఒక విద్యార్థి జ్ఞానం ఇస్తే ఆ జ్ఞానం ఎల్లకాలం ఉంటుంది, మనిషి ఉన్నన్ని రోజులు. EArtH Foundation అదే పని చేస్తుంది. విద్యార్థులకు జ్ఞానాన్ని పెంచాలి. పుస్తకాలు చదవడం కాదు, పుస్తకాల్లో ఉన్నది అర్థం చేసుకోవాలి. ఆ జ్ఞానాన్ని సంపాదించి దాన్ని వారికి ఉపయోగపడే విధంగా, సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యార్థులు తయారు కావాలనే EArtH Foundation skills programme మనకు యాప్స్ అసోసియేట్స్ అని హైదరాబాద్ వారి సౌజన్యంతో EArtH Foundation ప్రభుత్వ ఉన్నత పాఠశాలను దత్తత తీసుకోవాలి. ఉన్న విద్యార్థులకు ఏదైతే సైన్స్ ఆన్ వీల్స్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. దాని ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం థియరీ బుక్స్లో ఉన్న థియరీ చెప్తుంది, కానీ ప్రాక్టికల్గా మనకు ప్రభుత్వం నుండి కావచ్చు కొన్ని అనుకూలించక మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇవ్వలేకపోతుంది. అది ఏదైతే థియరీ ఉందో ఆ థియరీ ద్వారా మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ చేయాలని సైన్స్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కంప్యూటర్స్ కావచ్చు, అదేవిధంగా నెక్స్ట్ రాబోయే రోజుల్లో స్పోర్ట్స్, అదే స్పోకెన్ ఇంగ్లీష్, ఇలా డిఫరెంట్ యాక్టివిటీస్ విద్యార్థులకు నాలెడ్జ్ పెంచే విధంగా, ఉపాధ్యాయుల కష్టం విద్యార్థుల్ని ఒక జీవితంలో మంచి స్థానంలోని ఉంచడానికి ఉపాధ్యాయులు ఎంత ట్రై చేస్తున్నారు, ప్రభుత్వాలు ఎంత కృషి చేస్తున్నాయి అన్న విషయం అన్నది విద్యార్థులకు సరైన మార్గనిర్దేశకం చేయాలి.
విద్యార్థులకు వారి యొక్క గోల్ అంటే ఏంది, తల్లిదండ్రులు ఎందుకోసం కష్టపడుతున్నారు, ఎందుకోసం చదువుతున్నాం, చదువు యొక్క గొప్పతనం, ఇంపార్టెన్స్ ఏంది అన్నది ప్రతి ఒక్కటి విద్యార్థులకు తెలవడానికి ఎర్త్ ఫౌండేషన్ మోటివేషన్ క్లాసెస్ పెట్టింది. దాని ద్వారా విద్యార్థులు ఇప్పటికంటే మేము ఒబుల్ కేశాపూర్ స్కూల్ అంటే ఇప్పుడు ఎర్త్ ఫౌండేషన్లో ఉన్న అందరి ఉపాధ్యాయులకు కూడా ఒబుల్ కేశాపూర్ అంటే ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల సహకారం కావచ్చు, విద్యార్థుల సహకారం కూడా. విద్యార్థులు చెప్పింది వెంటనే విని దాన్ని కరెక్ట్గా ఫాలో అవుతున్నారని మా ఉపాధ్యాయులు చెప్తుంటే మాకు సంతోషం అనిపిస్తుంది. మా ప్రోగ్రాం లక్ష్యాన్ని మేము రీచ్ అవుతున్నాం అని మాకు ఒబుల్ కేశాపూర్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ను చూస్తే మాకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ఎగ్జామ్ ప్యాడ్స్ డిస్ట్రిబ్యూషన్ పెట్టాం. అక్కడ ఒకటే విషయం చెప్పాం, ఎవరైనా సరే మనం 10thలో 10/10 రానివ్వండి, మీరు ఎంసెట్లో నీట్ కొట్టి డాక్టర్ కాండి, ఏదైనా కండి, కానీ మేము ఒకటే ఫలానా అబ్బాయి పేరు ఫలానా సురేష్ అని పేరు చెప్పగానే సురేష్ అని అనగానే సురేష్ మంచి అబ్బాయి అంటామా, అబ్బాయి తెల్లగుండు అంటామా? ఒక అమ్మాయి పేరు చెప్పినా కానీ అమ్మాయి అందంగా ఉందంటామా, అమ్మాయి మంచి అమ్మాయి అంటామా కదా? ఎప్పుడైనా సరే అందం అన్నది బాహ్యంతో మన శరీరానికి సంబంధించింది కాదు, అది మన క్యారెక్టర్కి సంబంధించింది. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఎంత ఎదిగినా సరే మీ యొక్క ప్రవర్తన, ఇతరులతో మీ ఉండే ప్రవర్తన కరెక్ట్గా ఉంటే, అంటే మర్యాదగా ఉండి ఒబీడియంట్గా కనుక ఉంటే మీరు మంచి స్థానాల్లోకి, మీకు టాలెంట్ కొద్దిగా తక్కువ ఉండొచ్చు, ఒకరికి 10/10 రావచ్చు, ఒకరికి 9/10 రావచ్చు, కానీ ప్రవర్తన కనుక కరెక్ట్గా ఉంటే వారు ఉన్నత స్థానానికి, మంచి టాలెంట్ ఉన్న వారి కన్నా ఎక్కువ ఎదగడానికి ప్రవర్తన మనకు చాలా దోహదపడుతుంది. లోన్ కాకుండా మంచిగా రిలాక్స్డ్గా స్కూల్కి ఎలా వస్తున్నారో అలా. ఇంతకుముందుకు మేడం అన్నది ఎర్త్ ఫౌండేషన్ వచ్చినప్పుడు కానీ మన స్కూల్కి రావడానికి సంతోషంగా వస్తున్నారు పిల్లలు అని చెప్పేసి. మేము ఒకటే కోరుకుంటాం, చదువు అన్నది కూడా పిల్లలు ఎంజాయ్ చేయాలి. చదువును భయంతోనో లేకుంటే చదువును ఏదో వేరే వాళ్ళు టీచర్లు ఏమన్నా అంటారనో కాదు, మీరు స్కూల్కి వచ్చి చదువును ఎంజాయ్ చేస్తామని రావాలి. అలాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికే ఎర్త్ ఫౌండేషన్ కృషి చేస్తుంది. ఎర్త్ ఫౌండేషన్ ఫౌండర్స్ 2012లో ఎర్త్ ఫౌండేషన్ను పెద్ది ప్రమోద్ గారు, కళావేణి శ్రీనివాస్ గారని ఇద్దరు కరీంనగర్లో ప్రారంభించారు. మీకు తెలుసా అంటే ఎర్త్ ఫౌండేషన్ అన్నది పెద్ద ఎన్జిఓ ఏం కాదు. 2012 నుండి ఇప్పటికి 2025 అంటే 13 సంవత్సరాల్లో దాదాపు ఒక 40 స్కూళ్ళను దత్తత తీసుకుంది.
కానీ లక్ష్యం ఏంది? EArtH Foundation ఇప్పుడు అడుగులు చిన్నవి, కానీ లక్ష్యం ఏంది? EArtH Foundation మొట్టమొదట దత్తత తీసుకుంది ఒకటే ఒక స్కూల్ని. ఆ రోజు మా EArtH Foundation founders అన్నారు, ఏ రోజుకైనా సరే దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకుంటుంది EArtH Foundation. ఆ లక్ష్యంతోనే EArtH Foundation ప్రారంభమైతుంది. అంటే మన లక్ష్యం చేరుకోవడంలో మనము స్పీడ్గా వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ ఆ లక్ష్యాన్ని మధ్యలో వదిలేయకుండా ఉంటే చాలు. వదిలివేయకుండా పట్టుదలతో ఒక రోజు 2 స్టెప్లు వేస్తాం, ఒక రోజు 3 వేస్తాం, ఒక రోజు 10 వేస్తాం. మన టైం వచ్చిన రోజు ఒకటే రోజు దేశం అంతా వెళ్తాం. కానీ మన లక్ష్యం చేరట్లేదు, మనం అనుకున్న సమయంలో చేరట్లేదు అని మనం నిరుత్సాహపడొద్దు. ఆ స్ఫూర్తి విద్యార్థుల్లో నింపాలి. ముఖ్యంగా EArtH Foundation ప్రభుత్వ పాఠశాలని ఎందుకు దత్తత తీసుకుందంటే, ప్రభుత్వ పాఠశాలలో జాతీయ స్థాయికి పోయే టాలెంట్ ఉంటుంది, కానీ వారికి ప్రోత్సహించడానికి తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులు సహకరించే వారు అందుబాటులో ఉండరు. కానీ EArtH Foundation తరఫున మీకు మాటిస్తున్నాం, మీలో ఏ రంగంలో అయినా సరే నేను నేషనల్ లెవెల్ వెళ్తా, నేను ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్తా అని అంటే మీకు ఒక్కరికైనా సరే మేము స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చి మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సిద్దిపేటలో ఒక అమ్మాయి స్పోర్ట్స్ స్కూల్కి సెలెక్ట్ అయింది. ఒకతే అమ్మాయి, అంటే సిద్దిపేట జిల్లా నుండి ఒకతే 5th class అమ్మాయి సెలెక్ట్ అయింది. తను స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కావడానికి 1 మంత్ పాటు మేము స్పెషల్గా ఇద్దరు పీఈటీలను పెట్టి తను స్పోర్ట్స్ స్కూల్లో సీట్ కన్ఫర్మ్ కావడానికి తనకు నెల రోజులు స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చాం. ఒక్కరే కదా, మనం వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తామని ఆలోచించదు EArtH Foundation. ఎవరి టాలెంట్ అయినా సరే అది వాళ్ళ అభివృద్ధి కోసం ఉపయోగపడాలి. వాళ్ళ అభివృద్ధితోని అంటే ఆ టాలెంట్ వాళ్ళు నిరూపించుకొని అది దేశానికి ఉపయోగపడే విధంగా చేయాలి. మీలో ఉన్న టాలెంట్ అది మీతో ఆగిపోదు. ఒక సానియా మీర్జా ఒక్కతి టెన్నిస్లో ప్రపంచ స్థాయిలో ఆడితే దేశంలో ఉన్న ఎంతో మంది బాలికలు టెన్నిస్ మీద, స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ చూపెట్టారు. ఆ దేశంలో అమ్మాయిలకు ఎంతో ఆరోగ్యవంతమైన మంచి జీవితాన్ని ఇవ్వడానికి సానియా మీర్జా ఒక టెన్నిస్ ఉపయోగపడ్డది. సైనా నెహ్వాల్ కావచ్చు, పివి సింధు కావచ్చు, ఇంకెవరైనా సరే ఒక్కరు వాళ్ళ టాలెంట్ను నిరూపించుకుంటే అది వాళ్ళకు మాత్రమే కాదు, దేశంలో ఉన్న కొన్ని కోట్ల మందికి అది స్ఫూర్తినిస్తుంది. పక్కోళ్ళతో సంబంధం లేదు. మీరు 10th క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకొని ఇంటర్మీడియట్లో మంచిగా చదివి మీరు ఒక డాక్టర్ కండి, ఎవరిది వాళ్ళు, మీరు ఒక టీచర్ కండి, మీరు ఒక బిజినెస్ మ్యాన్ కండి, మీరు ఒక ప్రైవేట్ ఎంప్లాయీ కండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కండి, ప్రతి ఒక్కరు చదువుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఆ జ్ఞానాన్ని ఉపయోగించి మీరు ఎదగండి, అంతే. పక్క మా ఫ్రెండ్ ఎదుగుతలేదు అన్నది మీకు అవసరం లేదు. నేను ఎదగాలి, నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలి, నేను నెలకు 10 లక్షల రూపాయలు సంపాదించాలి, నేను ఇస్రోలో పనిచేయాలి, నేను యశోద హాస్పిటల్లో పనిచేయాలి, ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఒక ప్రొఫెసర్ కావాలి, నేను గ్రామానికి సర్పంచ్ కావాలి, నేను ఒక టీచర్ కావాలి, ఒక హెచ్ఎం కావాలి, నేను ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావాలి, జనగాంలో ఒక పెద్ద హోటల్ పెట్టాలి, లేకుంటే ఒబుల్ కేశాపూర్కు నేను కబడ్డీ ఆడితే నా ఒబుల్ కేశాపూర్ మొత్తం ప్రపంచానికి తెలియాలి, సునీత విలియమ్స్ లాగా నాసాకు వెళ్ళాలి, మన బుర్రా వెంకటేశం గారి లాగా ఒక ఐఏఎస్ కావాలి. ఒక బుర్రా వెంకటేశం గారి వల్ల ఒబుల్ కేశాపూర్ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఒబుల్ కేశాపూర్కు ఒక గుర్తింపు ఉంటుంది. కొమ్ము రాజన్న లాగా ప్రభుత్వం నుండి అన్ని పథకాలు మన గ్రామానికే నేను తీసుకురావాలి. మా పిల్లలే బాగు అంటే మా ఊరు బాగుపడేలాగా నేను కృషి చేయాలి. ఎమ్మెల్యే నాకు సపోర్ట్ చేస్తలేడు కాబట్టి నా ఊరికి ఏం చెయ్యా, మా ఇంట్లో ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు కాబట్టి నేను చదువా, మా ఇంట్లో మా అన్న నాతో నాకు కరెక్ట్ చదువు చెప్తలేడు కాబట్టి నేను ఇక 10th ఆపేస్తా. ఈ కారణాలు కాదు, ఇవన్నీ పక్కకు పెట్టండి. ఒకటే ఆలోచన, ఏ కష్టం వచ్చినా సరే ఏమైనా సరే నేను డెవలప్ అయి చూపిస్తా, నేను అనుకున్న గోల్ను రీచ్ అయి నేను నిరూపించుకుంటా నేనేంది అని ప్రతి ఒక్కరు అనుకున్న రోజు, ప్రతి ఒక్కరు అభివృద్ధి అయిన రోజు దేశం అభివృద్ధి అవుద్ది. 10th 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు EArtH Foundation founders Peddi Pramod గారు, కలావేని శ్రీనివాస్ గారు మీకు ఒక మంచి మెసేజ్ పంపించారు. ఆత్మవిశ్వాసంతో మీరు పరీక్షలు రాయాలి, ఈ పరీక్షల ద్వారా మంచి లక్ష్యాన్ని మీరు చేరుకోవాలని ఒక మెసేజ్ పంపించడం జరిగింది. అది యాప్స్ అసోసియేట్ వారి అసోసియేట్తోని మనం ఇక్కడ EArtH Foundation ఆధ్వర్యంలో స్కిల్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉచిత ప్యాడ్లు పంపడంతో పాటు మీకు ఒక మంచి స్కిల్ ఒక మెసేజ్ కూడా పంపించడం జరిగింది. ఒకసారి వినండి. ఓ విద్యార్థులారా, the best investment in your life is your time. మీ భవిష్యత్తును నిర్ణయించేది రాబోయే ఈ 7 సంవత్సరాల కాలం. ఈ 7 సంవత్సరాలు వృధా చేసి మిగిలిన 70 సంవత్సరాలు కష్టపడతారా, లేక ఈ 7 సంవత్సరాలు కష్టపడి చదివి 70 సంవత్సరాలు ఆనందంగా జీవిస్తారా అనేది మీ చేతిలోనే ఉంది. మీరు మీ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకొని మీ తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తీసుకువచ్చి మీ గ్రామం, మీ దేశ అభివృద్ధికి తోడ్పడతారని ఆశిస్తూ all the best 10th students, Earth Foundation and Apps Associates. Thank you very much.